ఆసుపత్రుల్ని మరింత పటిష్టపరిచే విషయం మీద వారు ప్రశ్నలు లేవనెత్తారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రులకు ఉన్న బకాయిలు చెల్లించడం జరిగింది అధ్యక్ష. నాలుగు వందల యాభై ఏడు కోట్ల నలభై ఏడు నలభై ఐదు లక్షలు బకాయిలను చెల్లించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ రాష్ట్రంలో ఉంటున్న గవర్నమెంట్ ఆసుపత్రులకి ఇంకా నూట పది కోట్ల ఇరవై ఒక్క లక్షలు చెల్లించాల్సి ఉంది. వాటిలో తొందరలో కూడా వాటిని కూడా చెల్లిస్తాం. అదేవిధంగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి గౌరవ సభ్యులు అడిగారు పెండింగ్ బిల్లుల గురించి. పెండింగ్ బిల్లులు బకాయిలుగా ఉంటున్న ఇరవై కోట్ల ఇరవై నాలుగు లక్షలను చెల్లించడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు బకాయిలు ఉన్నది నాలుగు కోట్ల తొమ్మిది లక్షలు బకాయిలు ఉన్నాయి. వాటిని కూడా తొందరలోనే చెల్లిస్తాం అధ్యక్ష. ఈ చిన్న విషయానికి సంబంధించిన నేను ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయని చెప్పి పూర్తిగా ఈ రకంగా నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ రద్దు చేసి ప్రజలకు మరణ శాసనం రాసిన చంద్రబాబు అని కొన్ని పత్రికల్లో, కొన్ని ఛానళ్లలో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఆరోగ్యశ్రీ అనేది నిలిచిపోలేదు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేరు మాత్రమే మారింది. దానికి ఎన్టీఆర్ వైద్య సేవ కూడా పేరు మార్చడం జరిగింది. అయితే దీంట్లో సేవల్లో ఎక్కడ కూడా అంతరాయం కలగలేదు. గౌరవ సభ్యులకు దృష్టి కూడా నేను తీసుకురాదలుచుకున్నాను. ఎందుకంటే ఉదాహరణ ఇస్తాను అధ్యక్ష. ఇరవై ఈ బెనిఫిషరీస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్న చివరి ఆర్థిక సంవత్సరంలో పన్నెండు లక్షల యాభై మూడు వేల అరవై ఐదు మంది దీని ద్వారా లబ్ధి పొందితే, అదే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఆర్థిక సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో అది కాస్త పదమూడు లక్షల నలభై రెండు వేలు ఆరు వందల డెబ్బై మూడు పెరిగింది అధ్యక్ష. అంటే తొంభై వేల మంది అధిక అదనంగా లబ్ధి పొందారు. రెండో విషయం రెండో విషయం ప్రీ ఆథరైజేషన్లు ఇచ్చిన మొత్తం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లయితే, అదే మన ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది